ఏ విషయం బయటకు బొక్కట్ల, ఓన్లీ మోడీ అమిత్ షా మధ్యనే ఉంటుంది.
అవును. హ్మ్.
వాళ్ళు మొట్టమొదటిసారి చంద్రబాబు నోరును మూయించారు, పవన్ కళ్యాణ్ నోరును మూయించారు.
హ్మ్.
లేకపోతే రాధాకృష్ణ గారు ఈ పాటికి పుంకాను పుంకాను కథనాలు రాసేసేవాడు.
హ్మ్.
రాయట్లేదు ఆంధ్రజ్యోతిలోనే అంటే ఆయనకు కూడా తెలియనిలా, రామోజీరావు గారు రాసేసేవాడు, ఆయనకు కూడా తెలియనిలా.
హ్మ్. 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 హ్మ్.
ప్రస్తుతం ఏంటంటే బాబు గారు తనని తాను ఊరడించుకుని సెటరైట్ చేసుకునే పనిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది తేల్చుకున్న తర్వాతన బీజేపీతో తెగతెంపులు చేసుకునేటట్టయితే అప్పటి నుంచి ఈనాడు ఆంధ్రజ్యోతిలో బీజేపీ ఇట్లాగా దాష్టీకం ప్రదర్శిస్తోంది, లేకపోతే మిత్రపక్షంగా వస్తాననే వాళ్ళని వేధిస్తోంది, ఇలాంటి స్టోరీలు రాస్తారు.
బీజేపీ మీద వ్యతిరేక వార్తలు వస్తాయి. హ్మ్.
అదే కనుక అనుకూలమైతే, అంటే ఈయన ఓకే అనుకునేటట్టయితే అప్పుడు పాజిటివ్ వార్తలు వస్తాయి.
హ్మ్. వస్తాయి. వస్తాయి.
కాకపోతే ప్రస్తుతానికి అట్లా ఏమీ రావట్లేదు,
అవును. అంటే ఇంకా ఎటు తేలలేదు.
ఏమీ తేల్చుకోలేదు చంద్రబాబు గారు అనేది అర్థమవుతుంది.
హ్మ్. డెసిషన్ పెండింగేనా? క్లియరా?
పెండింగే, క్లియర్ అయితే కాదు.
పెండింగ్. ఎన్నాళ్ళా పెండింగ్?
అది రేపు మేబీ ఈ జాతీయ కార్యవర్గ సమావేశాలు బీజేపీ అయిన తర్వాతనన్నా చంద్రబాబు గారే డెసిషన్ తీసుకుని చెప్పాలి,
నెలాఖరుకా? హ్మ్. హ్మ్.
అంతే.
హ్మ్.
లేదా సైలెంట్గా ఉండిపోవాలి. ఇక
ట్రయాంగిల్ ఫైట్ ఉంటుందని అనుకోవాలా? లేదంటే జనసేన కూడా టీడీపీని వదిలి బయటకు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
పవన్ కళ్యాణ్ మీద కనుక